Hi friends, నేను మీ కేత. జీవితంలో ఎదగాలనుకుంటున్నారా? అయితే ఈ మాటలు గమనించండి. నిజం చెప్తున్నా, మన జీవితాన్ని మార్చేస్తాయి. మొదటగా ఎవరి మాటలు విని వెనకకి తగ్గొద్దు. ఎవరైనా నీ వల్ల కాదు, నువ్వు చెయ్యలేవు అని అంటారు. అది వాళ్ళ లెవెల్కి తగిన మాటలు. అలాంటి వాళ్ళకి నువ్వంటే ఏంటో చూపించాలి. నువ్వు చేసే పనిని బట్టి ఫలితం ఉంటుంది, మాటలను బట్టి కాదు. ఇంకొకటి, కష్టం లేకుండా సక్సెస్ రానే రాదు. ఈరోజు చెమట పడితేనే రేపు చల్లని నీడలో కూర్చుంటావు. రేపు సుఖంగా ఉండాలంటే ఈరోజు కష్టపడాల్సిందే. షార్ట్ కట్ అనే విషయం సక్సెస్లో ఉండనే ఉండదు. నీకు ఇంకో విషయం చెప్పనా? ఫోన్లో టైం వేస్ట్ చేయడం మానుకో. ఇతరుల వీడియోలు చూస్తూ నీ జీవితాన్ని వదిలేయొద్దు. ఫోన్ స్క్రీన్లో కాదు, నీ గోల్ మీద ఫోకస్ పెట్టు. నువ్వు ఎందులో సక్సెస్ అవ్వాలనుకుంటున్నావో ఆ దిశగా అడుగులు వెయ్యి. చిన్న చిన్న మార్పులు పెద్ద ఫలితాలను ఇస్తాయి. ఈరోజు ఒక మంచి పని చెయ్యి, ఏదైనా నేర్చుకో, ఎవరికైనా హెల్ప్ చెయ్యి, నీ మీద టైం ఇన్వెస్ట్ చేసుకో. ఇవే రేపు నీ సక్సెస్కి ఫౌండేషన్ అవుతాయి. ఇంకొక విషయం, ఎవరో సక్సెస్ అయ్యారంటే అసూయపడద్దు. వాళ్ళ విజయాన్ని చూసి నేర్చుకో, ప్రేరణ తీసుకో. నీ టైం కూడా వస్తుంది. నువ్వు ఆగకుండా నీ గోల్ కోసం పనిచేస్తే. పేదవాడిగా పుట్టడం తప్పు కాదు, పేద ఆలోచనలతో జీవించడం, గడపడం తప్పు. మనసులో పెద్ద ఆలోచన ఉంటే ఎంత కష్టమైనా సక్సెస్ ఖాయం. తప్పులు చేస్తే భయపడద్దు. ప్రతి తప్పు నీకు ఒక పాఠాన్ని నేర్పిస్తుంది. ఒకసారి ఫెయిల్ అవ్వడం అంటే ముగింపు కాదు, అది నీకు కొత్త మొదలు అని అర్థం. ఎన్ని తలుపులు మూసుకున్నా నీ కల కోసం ఒక తలుపు నువ్వే తెరవాలి. విజయం అనేది లెక్క కాదు, కష్టానికి వచ్చిన రివార్డు. నువ్వు మారితేనే నీ జీవితం ఆటోమేటిక్గా మారుతుంది. మనసు మార్చుకో, ఆలోచన మార్చుకో, అప్పుడే నీ ప్రపంచం కూడా నీ వైపు తిరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? ఇంకా ఇలాంటి మోటివేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనందరం కలిసి ఎదుగుదాం. ఎందుకంటే మారాలనుకునే మనిషిని ఎవ్వరూ ఆపలేరు. Thank you.